సాముద్రిక శాస్త్రం ప్రకారం పుట్టుమచ్చలను బట్టి మనుషుల వ్యక్తిత్వం, స్వభావం, మనస్తత్వం గురించి చెప్పవచ్చు. పుట్టుమచ్చలు శరీరంపై ఉన్న స్థానాన్ని బట్టి దాని ఫలితాలు, ఆ వ్యక్తి భవిష్యత్తు, గుణగణాల గురించి కూడా తెలుసుకోవచ్చు. సాముద్రిక శాస్త్రం ద్వారా love లైఫ్, రొమాంటిక్ లైఫ్ గురించి ఈజీగా తెలుసుకోవచ్చట. పుట్టుమచ్చ గడ్డంపై ఎడమవైపు ఉన్నవారు ఎలాంటి వారినైనా తమ వైపుకు తిప్పుకోగలరు. చాలామంది ఇలాంటి వారితో స్నేహం కోరుకుంటారు. కానీ ఎవరైనా ఒక్కరితోనే వీరు చాలా క్లోజ్ అవుతారట. కుడి కనుబొమ్మ మీద నుదిటిపై పుట్టుమచ్చ ఉన్నవారు తమ లైఫ్ పార్ట్నర్ విషయంలో నమ్మకంగా మెలుగుతారు. జీవిత భాగస్వామికి ఎక్కువ ప్రేమను పంచుతారు. అయితే కొన్నిసార్లు ఇబ్బందులు కూడా పడాల్సి వస్తుంది. కుడి బుగ్గ మీద పుట్టుమచ్చ ఉన్నవారు ఇతరులను ఇట్టే ఆకర్షిస్తారు. ధనవంతులు అవుతారు. ప్రేమలో సఫలం అవటం ఖాయం. కానీ కొన్ని ఇబ్బందులు తలెత్తుతాయి. ఎడమ చెవి మీద పుట్టుమచ్చ ఉన్నవారి దాంపత్య జీవితం బాగుంటుందట. దంపతుల మధ్య సమస్యలు కూడా తలెత్తవు. ఒకవేళ వచ్చినా అడ్జస్ట్ అయిపోతారు. కానీ రెండు చెవులపై పుట్టుమచ్చలు ఉంటే వారి వైవాహిక జీవితం ఏమాత్రం బాగోదట. ఎడమ చేతి భుజం మీద పుట్టుమచ్చ ఉన్నవారి వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయట. కుడి చేతి భుజం మీద పుట్టుమచ్చ ఉన్నవారి దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుంది. ఎడమ కంటి తెల్లగుడ్డు మీద పుట్టుమచ్చ ఉంటే వారి దాంపత్య జీవితంలో అన్నీ ఒడిదుడుకులే ఉంటాయట. కుడి కన్ను తెల్లగుడ్డుపై పుట్టుమచ్చ ఉంటే వారి మ్యారేజ్ లైఫ్ అన్యోన్యంగా ఉంటుంది. పార్ట్నర్కి ఎక్కువ ప్రేమ అందిస్తారు. పెదవి మీద పుట్టుమచ్చ ఉన్నవారు చాలా రొమాంటిక్గా ఉంటారు. అంతేకాదు చాలా త్వరగా ప్రేమలో పడతారు. ఒకసారి కాదు చాలాసార్లు లవ్లో పడతారట. ఎక్కువ మందిని ప్రేమిస్తారు. శృంగార సామర్థ్యం కూడా ఎక్కువేనట. కుడి కంటి కింద పుట్టుమచ్చ ఉన్నవారు చాలా రొమాంటిక్గా ఉంటారట. ఎక్కువ మందితో లవ్లో పడతారట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.